సివిల్స్ సాధించి IAS, IPS కావాలని చాలామంది కలలు కంటారు. అందుకు రేయింబవళ్లు శ్రమిస్తారు. అయితే వారంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న UPSC నోటిఫికేషన్ రానే వచ్చింది. మే 25న ప్రిలిమ్స్ నిర్వహిస్తున్నట్లు బోర్డు ప్రకటించింది. ఈ నేపథ్యంలో దరఖాస్తు చేసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అభ్యర్థులు ఈ 4 నెలల సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఇలాంటి మరెన్నో విషయాలను 21st century IAS academy నిర్వాహకులు కృష్ణ ప్రదీప్ని అడిగి తెలుసుకుందాం.
సివిల్స్ ఎంతోమంది కల, దీనికోసం ఏళ్లకేళ్ళు కష్టపడి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే అలాంటి వారి కోసం ఎప్పటి మాదిరిగానే ఈసారి మళ్ళీ UPSC నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇంతకాలం ప్రిపేర్ అవ్వడం ఒక ఎత్తు అయితే, మే 25న జరగనున్న ప్రిలిమ్స్ అటెండ్ చేయడం కోసం ఈ 4 నెలల సమయం ఏదైతుందో అది ఈ సమయంలో ప్రిపేర్ అవ్వడం మరో ఎత్తు అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ 4 నెలల సమయాన్ని అసలు ఎలా సద్వినియోగం చేసుకోవాలి, సాధారణంగా అభ్యర్థులు చేసే తప్పులు ఏంటి అన్న విషయాన్ని తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు 21st century IAS academy chairman Krishna Pradeep గారు. మరిన్ని వివరాలు అని మాట్లాడుకుందాం. నమస్తే సార్. సార్, ఇన్ జనరల్గా చాలా ఇయర్స్ టుగెదర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, లేదా ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడు కూడా నోటిఫికేషన్ ముందు ఉండే ఇది వేరు, నోటిఫికేషన్ తర్వాత వచ్చే ప్రెషర్ వేరు. ఈ టైంని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలంటారు అభ్యర్థులు?
మే 25 ప్రిలిమ్స్ ఎగ్జామ్. సో కరెక్ట్గా 4 నెలల టైం, అంటే 120 రోజుల వరకు టైం అందుబాటులో. సో ఈ 120 రోజుల్ని మనం ప్రిలిమ్స్ సబ్జెక్ట్స్ని దృష్టిలో పెట్టుకుని, ప్రిలిమ్స్ జనరల్ స్టడీస్ సీసాట్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జనరల్ స్టడీస్ 7 సబ్జెక్టులు ఉన్నాయి, తర్వాత సీసాట్ ఉంది ఇంకో పేపర్. ఈ రెండు కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, తర్వాత నెగిటివ్ మార్కింగ్ అన్నీ ఉంటాయి. సీసాట్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ పేపర్, కానీ దాన్ని ఇగ్నోర్ చేయకూడదు. పర్టికులర్గా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులు, నాన్ మ్యాథ్స్ ఉన్నటువంటి అభ్యర్థులు, ఈ రెండు రకాల అభ్యర్థులు కూడా ఫోకస్ ప్రతిరోజు సీసాట్ మీద ఉండాలి. అంటే సుమారుగా మనకి 80 ప్రశ్నలు వస్తాయి. 80 ప్రశ్నల్లో 50 నుంచి 55 ప్రశ్నలు మ్యాథమెటిక్స్ రిలేటెడ్గా ఉండే అంశాలు ఉంటాయి. మిగతా 30-25 క్వశ్చన్లు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఓరియంటెడ్గా ఉంటాయి. ఈ 120 రోజుల పాటు సీసాట్ ఒక గంట సేపు, మినిమం గంట సేపు ప్రాక్టీస్కి పెట్టుకోవాలి. జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ మన ప్రిలిమ్స్ ఫెయిల్ అవడమా పాస్ అవడమా నిర్ణయిస్తాయి. కాబట్టి దానికి ర్యాంక్ని నిర్ణయించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిఎస్ పేపర్ మీద ఎంఫసిస్ చేయాలి. అంటే ఈ 120 రోజుల్ని 7 సబ్జెక్టుల మధ్య డివైడ్ చేసుకుని ప్రిపేర్ అవ్వాలి. ఒక 100 రోజులు ప్రైమరీ ప్రిపరేషన్ పెట్టుకున్న 20 రోజుల పాటు రివిజన్ పెట్టుకోవాలన్నమాట. సో ఈ రకంగా 100 రోజుల పాటు, మొదటి 100 రోజులు polity, history, geography, economy, science and technology, environment, ఈ 6 సబ్జెక్టులని మొదటి చాప్టర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్కి అనుసంధానం చేసుకుని చదవాలి. సో అప్పుడు పర్ఫెక్ట్గా ప్రిలిమ్స్ క్లియర్ చేయడానికి కావాల్సినటువంటి స్కిల్స్ అన్నీ వస్తాయి.
ఈ టైంలో ప్రెషర్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి ప్రధానంగా అంటే ఎక్కడ బీజం పడుతుంది అంటారు? దీన్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయొచ్చు?
ప్రెషర్ అనేది ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి న్యాచురల్, కంపల్సరీగా అది 3 ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నా, 3 నెలల ముందు ప్రిపేర్ అయినా కానీ అది సహజంగానే ఉంటుంది. దాన్ని అవాయిడ్ చేయలేము. కాకపోతే ఓవర్కమ్ చేయొచ్చు మీరు అన్నట్టుగా. అంటే ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా ప్రిపేర్ అయ్యి దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ చేసి ఉంటామో, అంటే ఇది ప్రిలిమ్స్ ఎగ్జామ్ కాబట్టి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటుంది కనుక టెస్ట్ సిరీస్లు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే మనం ఎంత చదివినా కానీ అల్టిమేట్గా ఎంసీక్యూస్ ఆన్సర్స్ పెట్టేటప్పుడు చాలా నేరో పర్స్పెక్టివ్లో మనం నేరోగా ఏబిసిడీల మధ్య ఆన్సర్లు తప్పు పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రాక్టీస్ చేయడం ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు. అలాగే ప్రతి వారాంతంలోనూ ఒక ఫుల్ లెంత్ టెస్ట్ ప్రాక్టీస్ చేయాలి. సో ఇట్లా 4 నెలల పాటు మనం కనుక ఈ రకంగా చేసుకుంటూ వెళ్తే చివరి 20 రోజులు ప్రతిరోజు ఒక ఫుల్ లెంత్ టెస్ట్ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు ఒక 5,000 6,000 క్వశ్చన్స్ ఎంసీక్యూస్ మనం ప్రాక్టీస్ చేసి ఉంటే ప్రెషర్ అనే దాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ ప్రాక్టీస్కి సంబంధించిన మెటీరియల్ చాలా ఇయర్స్ నుంచి చాలా రకాలు ఉండి ఉంటుంది. ఇయర్స్ టుగెదర్ ఉన్న ఈ పేపర్స్లో ఎప్పటివి తీసుకోవడం, ఎంతవరకు ప్రాక్టీస్ చేయడం అవసరం అంటారు?
మనకి ప్రాక్టీస్లో 2 రకాలుగా చేయాలి. ఒకటేమో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఆధారంగా ప్రాక్టీస్ చేయాలి. ఇంకోటి రాబోయే ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయని చెప్పేటటువంటి టెస్ట్ సిరీస్ ఆధారంగా చేయాలి. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ తీసుకుంటే చాలు. ఇంకా ఎక్కువగా మాట్లాడుకోవాలంటే 2012 నుంచి తీసుకుంటే చాలు. అంటే 12 సంవత్సరాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్. ఎందుకంటే 2012 నుంచి మనకి సీసాట్ పేపర్ కొత్త ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట. సో ఆ సీసాట్ పేపర్ ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత వచ్చినటువంటి ఈ కొత్త ప్యాటర్న్ని పూర్తి స్థాయిలో అవగాహన రావాలంటే ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో లాస్ట్ 12 ఇయర్స్ అంటే 2012 నుంచి ఉన్నటువంటి పేపర్లు చేయాలి. అలా కాకుండా ఆల్రెడీ మీరు ఒక 2-3 అటెంప్ట్లు ఇచ్చేసి ఉండుంటే ఇవి చేసి ఉంటారు, ప్రాక్టీస్ పాత పేపర్లు ప్రాక్టీస్ చేసి ఉంటారు అని అనుకుంటే కనుక లాస్ట్ 5-6 ఇయర్స్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్లు ప్రాక్టీస్ చేస్తే చాలు.
దరఖాస్తుల్లో కూడా లోపాలు, తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. మనం మన అప్లికేషన్ని ఫిల్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Employment news and UPSC notification ద్వారా, నోటిఫికేషన్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా వస్తుంది. అది UPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. దాంట్లో మనం కీలకంగా పాటించాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మొదటి 4 పేజీల్లోనే ఇచ్చేశారు. సపోజ్ ఫోటోగ్రాఫ్ అనేది ఒక కండిషన్. ఆ ఫోటోగ్రాఫ్ ఏ విధంగా ఉండాలి అనే దానికి కూడా చాలా వివరణాత్మకంగా UPSC నోటిఫికేషన్లోనే ఉంది. అంటే ఒక పాస్పోర్ట్ ఫోటో తీసుకోవాలి. ఆ పాస్పోర్ట్ ఫోటో ఎప్పుడు తీసుకోవాలి? అప్లికేషన్ డేట్ మొదలైనప్పటి నుంచి 10 రోజులు ముందు లోపలదై ఉండాలి. సెకండ్ పాయింట్ ఏంది, ఏ ఫోటోగ్రాఫ్ అయితే మనం ప్రిలిమ్స్ అప్పుడు పెడతామో అదే ఫోటోగ్రాఫ్ మొత్తం 3 దశల్లో కూడా ఉపయోగించాలి. అంటే ఈ ప్రిలిమ్స్ అప్పుడు అదే ఫోటో ఉండాలి, మెయిన్స్లోనూ అదే ఫోటో ఉపయోగించాలి, అండ్ ఇంటర్వ్యూ ముందు డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, దాంట్లో కూడా అదే ఫోటో పెట్టాలి.
ఇంటర్వ్యూ
ఉదాహరణకి మీరు ఫోటో తీసుకున్నప్పుడు గెడ్డం ఉందనుకోండి, ఆ గెడ్డంతో నువ్వు ఎగ్జామ్కి వెళ్ళాలి. గెడ్డం తీసేసి ఎగ్జామ్కి వెళ్తే ఆ ఫోటోకి నీకు మ్యాచ్ కాకపోతే వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు. కాబట్టి మీరు ఫోటో తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన కండిషన్స్ ఉన్నాయి. సో ప్రతి విషయాన్ని చాలా కూలంకషంగా వివరణాత్మకంగా నోటిఫికేషన్లో మొదటి 4 పేజీల్లోనే ఇచ్చేశారు. కాబట్టి వాటిని చదువుకుంటే ఈ సులభంగా మనం ఈ డిస్క్వాలిఫై అవ్వడం అనేది ఉంటుంది అన్నమాట.
సోషల్ మీడియా అనేది మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, అన్ని రకాలుగా డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. చాలామంది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నుంచి చూస్తే సివిల్స్ క్వాలిఫై అయిన వాళ్ళలో చెప్తుంది ఏంటంటే, మేము కొంత యూట్యూబ్ నుంచి, గూగుల్ నుంచి కూడా ఇన్ఫో తీసుకున్నాము, అది మాకు యూజ్ అయిందని. వీటిపైన ఎంతవరకు డిపెండ్ అవ్వచ్చు అంటారు? ఏ ఏ అంశాలు ఇక్కడ చూడడం కొంత మేలు చేస్తుంది, దేనివల్ల నష్టం కలిగే అవకాశం ఉందంటారు?
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ప్రధానంగా అభ్యర్థులు ఉపయోగించేది యూట్యూబ్ ఒకటి, అది క్లాసుల కోసం ఉపయోగిస్తారు. రెండోదేమో టెలిగ్రామ్ ఛానల్. సో ఇది మెటీరియల్ కోసం ఉపయోగిస్తుంటారు, పీడిఎఫ్ మెటీరియల్ కోసం చాలా టెలిగ్రామ్ ఛానల్స్ ఉన్నాయి వందల కొద్ది. అండ్ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయితే పరిస్థితి కనపడుతుంది అందులో. కాబట్టి అభ్యర్థులు కేర్ తీసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం ఎన్ని పీడిఎఫ్లు చదివినా మనకి ప్రాపర్ సబ్జెక్ట్ అనేది బేసిక్ బుక్స్ చదివినప్పుడే వస్తుంది. అంటే you cannot replace PDF material. Freshers ఎవరైతే ఉంటారో 6th to 10th social studies, general science, mathematics, 11th 12th క్లాసుల్లో political science, economics, history, geography, sociology. So అప్పుడు కాంప్రహెన్సివ్గా మనకి ప్రిపరేషన్ ఫౌండేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ ఏర్పడిన తర్వాత 80% సబ్జెక్ట్ మనం పోసన పట్టేసినట్టు. ఆ తర్వాత మిగతా సమ్మరైజ్డ్ ఫార్మాట్లో పీడిఎఫ్లు చదువుతారా, మిగతా ఏమైనా చేయొచ్చు. అంటే ఇది ఒక సముద్రం లాంటిది, మహాసముద్రం లాంటిది, అందులో మునిగిపోయే ప్రయత్నం చేయకూడదు. అది ఎంతవరకు అయితే దాన్ని మనం ఉపయోగించుకోవాలో ఆ వరకు మాత్రమే ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయాలి.
సార్, చివరిగా ఇప్పుడు ఏదైతే ప్రిలిమ్స్ జరగబోతున్నాయో దీనికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి, అంటే వాళ్ళు మెంటల్గా కావచ్చు అండ్ విధంగా సబ్జెక్ట్ వైజ్గా కావచ్చు, మరింత దృఢంగా తమను తాము మార్చుకోవడానికి ఈ ఎగ్జామ్స్కి ముందు మీరు ఇచ్చే చిట్కాలు ఏంటి?
ఇప్పుడు ఇది దీర్ఘకాల ప్రణాళిక అవసరమైనటువంటి ఎగ్జామ్ ఇది కాబట్టి లాంగ్ టర్మ్ మోటివేషన్ కావాలి. సో ఈ లాంగ్ టర్మ్ మోటివేషన్లో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఒక 7-8-9 ఫార్ములా ఫాలో అవ్వాలి. ప్రతిరోజు తప్పనిసరిగా, అంటే మీకు మినిమం ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి క్వాలిఫై క్లియర్ అవ్వడానికి 2 సంవత్సరాల టైం అయితే పడుతుంది. ఫస్ట్ దీన్ని యాక్సెప్ట్ చేయాలి. ఈ 2 ఏళ్ల పాటు 7 గంటలు ప్రతిరోజు కనీసం మినిమం 7 అవర్స్ పడుకోవాలి. తర్వాత 8 గంటలు మిగతా యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే అవి చేసుకోండి. 9 గంటలు మీ సెల్ఫ్ ప్రిపరేషన్ పెట్టుకోండి. సో ఈ 7-8-9 ఫార్ములాని ఫాలో అయితే కాంప్రహెన్సివ్గా 2 సంవత్సరాల్లో అభ్యర్థి డెఫినెట్గా సివిల్స్ క్రాక్ చేయడానికి కావాల్సినటువంటి, అంటే రిలాక్స్డ్ మోడ్లో న్యాచురల్ ప్రొసీజర్లో కావాల్సినటువంటి స్కిల్స్ వస్తాయి.
Thank you sir, thank you so much. ఇది ఇంతకాలం చదివిన దాంతోపాటు ఏదైతే ఈ 4 నెలల సమయం ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రీవియస్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయడం కావచ్చు, అదేవిధంగా మనల్ని మనం అంటే మరింత దృఢంగా చేసుకోవడం, కొంత స్లీప్కి టైం ఇవ్వడం, ఇలాంటి వాటి ద్వారా ప్రిలిమ్స్ని క్రాక్ చేయడానికి మంచి మార్గం ఏర్పడుతుంది అంటున్నారు కృష్ణ ప్రదీప్ గారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.